Rama life of Rama channel మర్చిపోయాను. చెప్పు. Life of Rama channel channel పేరే మర్చిపోయాను డ్రెస్ అవ్వగానే. చూసారా, ఇప్పుడు మనం మడగడ వ్యూ పాయింట్లో ఉన్నాము. ఇది చూసిరేద్దాం అరకులో. ఓకేనా? బాగుంది కదా? ఈ డ్రెస్సింగ్ కూడా వాళ్ళే చేశారు. డ్రెస్సింగ్ చేసినందుకు రెండు వందలు అడుగుతున్నారు, బేరం ఆడితే వాళ్ళే ఇస్తారు చెప్తున్నారు. మొత్తం అంతా వాళ్ళదే ఇదంతా. ఇక్కడ దాకా కార్లోనూ రావాలి ఈ వ్యూ పాయింట్ ఎక్కాలంటే. అక్కడి నుంచి కార్లు ఇక్కడ గేట్ కట్టేశారండి వీళ్ళు, ఊర్లో వాళ్ళు. అక్కడి నుంచి ఆటోల్లో తీసుకెళ్తున్నారు. ఆటోకి మనిషికి వంద రూపాయలు తీసుకుంటున్నారు. అంతా వ్యూ పాయింట్కి తీసుకెళ్తున్నారు అనమాట. ఆ కొండ దగ్గరికి వెళ్ళాలి, ఆ కొండ ఎక్కాలన్నమాట. కొండ చూపిస్తాను. ఆ వ్యూ పాయింట్కి ఎక్కాలి. అక్కడ కనబడుతుంది, అక్కడ చూసారా, అక్కడ జనాలు ఉన్నారు. అక్కడ అక్కడికి ఎక్కాలన్నమాట. అది మడగడ వ్యూ పాయింట్ ఇది.
మా కార్ కింద పెట్టేసి ఇంకా ఆటోలో ప్రయాణం అయ్యామండి. ఆటోకి ఐదు వందలు తీసుకున్నాడు. మనిషికి వంద రూపాయలు రాను పోను అనమాట. తీసుకెళ్ళాడు. బాగుందండి. తెల్లారి లేచాము పొద్దున్న తెల్ల తెల్లవారుతూ అనమాట ఇది. ఇక్కడ కాఫీ టీలు అన్నీ అమ్ముతున్నారు. కొంచెం ఆ వర్షం అది లేకపోతే ఇంకా అన్నీ అమ్ముతా అన్నీ బాగుంటాయి అన్నమాట అక్కడ. అక్కడ రెడీ చేసి వాళ్ళలాగే మన రెడీ చేసి ట్రైబల్స్ లాగే అక్కడ డ్యాన్సు దా అన్నీ చేస్తారు వాళ్ళు. కానీ కొంచెం వర్షం వల్ల మాకు అవన్నీ అదంతా లేదు. తయారు చేయడం మాత్రం వాళ్ళు తయారు చేశారనమాట మమ్మల్ని. అలాగే తయారయ్యాం వాళ్ళలాగే. మన చీర మీదే, మన డ్రెస్సుల మీదే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న శారీస్ వాళ్ళు తయారు చేసుకున్నారండి. కొన్ని వస్తువుల్ని, ముక్కు బుడకని, మెడలో పెట్టింది అన్నీ వాళ్ళు తయారు చేసుకున్నారు. మా వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారన్నమాట. ఇక్కడ తయారు చేసుకున్నారు, అవన్నీ మాకు పెట్టారనమాట. వ్యూ చూడండి చాలా బాగుంది. మామూలుగా అయితే ఆ మంచు మంచులాగా కొండంతా కొంచెం అదేంటి అంటారు, మబ్బులు వాటితోటి నిండిపోతుంది అనమాట. కానీ ఇప్పుడు ఈ వ్యూ పాయింట్లో ఏం లేదు, చాలా ఆటోలు కార్లు అన్నీ వచ్చాయండి. చాలా బాగుంది ఈ వ్యూ పాయింట్ కూడా.
కాదు, ఇంకో చీర ఉంటుంది అందరికీ, తలో చీర.
এই করছিল అలాగే అని
ఇలా చూపించు.
ఉందమ్మా, ఉంది. అని అల్లుగా చూడకంత
కట్టేశారు అప్పుడే.
నన్ను కూడా తయారు చేశారన్నమాట. శారీ అది కట్టి పక్కకి ముడి వేస్తున్నారు ఇక్కడ. వాళ్ళ బొట్టులు కూడా ఎలా పెట్టుకుంటారో ఆ బొట్లు అన్నీ కూడా పెట్టారండి. అదే వాళ్ళు వాళ్ళ భాషలో వాళ్ళు మాట్లాడుకుంటూ మమ్మల్ని తయారు చేస్తున్నారనమాట. మా వాళ్ళేమో ఇక్కడ జోక్ ఏమేశారంటే, ఇలాంటి వాళ్ళని మేము ఇలా తయారు చేసుకున్నాము, మీరు మళ్ళీ అలాగే తయారవుతానంటారేంటి అని అంటున్నారు, మమ్మల్ని వెటకరిస్తున్నారనమాట. అంత ఏమీ తెలియని అమాయకుల్లాగా మేము మమ్మల్ని ఉండేవాళ్ళమంట. ఇలాగా అలా తెలివైన వాళ్ళగా సిటీ వాళ్ళగా తయారు చేశారంట మమ్మల్ని. అలా ఏంటి మళ్ళీ అలాగే అవుతానంటారు మీరు అని చెప్తున్నారు అనమాట. అది అక్కడ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక ఇద్దరం కలిపి మేము ఇద్దరం అలా కూర్చొని కాసేపు అలా తిరిగి డ్యాన్స్ చేసాం అనమాట. ఇంకో ఇద్దరు మా లక్ష్మీను వాళ్ళ అమ్మాయి ఇంకో చిన్నది రెడీ అవ్వను అన్నారు. వాళ్ళిద్దరూ మొహమాట పడ్డారు. మేము ఇద్దరం మాత్రం తయారై ఫోటోలు అవి ఇవి అన్నీ తీసుకున్నాం. చాలా బాగా చేశారు వాళ్ళు. ఇక్కడ కూడా ఒకసారి వెళ్ళి వాళ్ళ ఇవన్నీ చూడండి చూడండి వాళ్ళు ఎలా చేస్తున్నారో అక్కడ తయారీ అదిని. చాలా బాగుందండి. అరకు ఒకసారి ట్రిప్ వేసుకోవచ్చు అనమాట. మేము మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాం. మేము ఇదంతా నేను బాగా ఎంజాయ్ చేశాను. వాళ్ళు పెట్ వాళ్ళు పెట్టేవి అని నాకు మెడకి అప్పటికి కురుపు ఉంది, ఆ కురుపుతోనే వాళ్ళు దాని మీద అది పెట్టేశారు. వాళ్ళు అన్నీ తయారు చేసుకునేవండి అవి, చాలా బాగా చేశారు. నాకు కళ్ళజోడు ఉంటే కానీ కనపడదు, అందుకని మళ్ళీ కళ్ళజోడు పెట్టుకున్నాను. మా వారు తీశారు ఈ వీడియో, అటు ఇటు ఇటు అటు తిప్పి తీసేశారనమాట ఆయన. అదండి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మళ్ళీ ఈ వీడియో చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.